జూలై 21 నుంచి వర్షాకాల సమావేశాలు ప్రారంభమయ్యే అవకాశం ఉంది. అవి ఆగస్టు 2వ వారం వరకు జరుగుతాయట. స్వాతంత్ర దినోత్సవం వేడుక చూసుకుని కేంద్ర మంత్రివర్గాన్ని కూడా విస్తరించేందుకు మార్పులు చేస్తున్నారు. అందుకు సంబంధించి ముహూర్తం కూడా నిర్ణయించారు. అయితే ఆంధ్రప్రదేశ్ నుంచి ఎవరికి అవకాశం వస్తుంది అనేది ఇక్కడ కీలకమైన అంశం. అయితే కేంద్ర కేబినెట్లో ఈసారి జనసేనకు అవకాశం ఇచ్చే ఆలోచన చేస్తున్నారట. అంటే ఒక మంత్రి పదవి అయితే ఈసారి ఇస్తారు అనేది, అది Janasena కోటాకు వెళ్తుందా అనేది. ఏపీ నుంచి టీడీపీ, బీజేపీకి కేంద్ర మంత్రివర్గంలో స్థానం ఉంది. అయితే జనసేనకు మాత్రం అవకాశం దక్కలేదు. నిజానికి గత ఏడాది జూన్ 9న మూడోసారి మోడీ ప్రభుత్వం కొలువు తీరినప్పుడే జనసేనని అడిగారని కూడా చెప్తున్నారు. అయితే నాగబాబుని దృష్టిలో ఉంచుకొని తర్వాత చూద్దామని చెప్పి ఆ పార్టీ అధినాయకత్వం చెప్పిందనేది ఒక ప్రచారం. అలా కేంద్ర మంత్రివర్గంలో మార్పులు ఎప్పుడు జరిగినా జనసేనకు ఒక మంత్రి పదవి రిజర్వ్ అయ్యింది అనేది అంతా చెప్పుకుంటున్నారు. కానీ అనూహ్యంగా నాగబాబు రాజ్యసభకు కాకుండా ఎమ్మెల్సీ అయ్యారు. ఆయనకు ఏపీ క్యాబినెట్లో మంత్రి పదవి ఇస్తారని ప్రచారం సాగుతుంది. కానీ ఇప్పటివరకు జరగలేదు. దాంతోపాటు ఇప్పుడు కేంద్ర మంత్రివర్గ విస్తరణ అనేది కూడా ఇప్పుడు ముందుకు రావడంతో నాగబాబుని మళ్ళీ కేంద్రంలోకి తీసుకుంటారా అనేది ఒక చర్చ. నాగబాబు ఎమ్మెల్సీ పదవిని వదులుకొని రాజ్యసభ ద్వారా ఎన్నికై కేంద్ర క్యాబినెట్లోకి వెళ్లేందుకైతే వీలుంటుందట. అయితే ఏపీలో చూస్తే 2026 జూన్ దాకా రాజ్యసభ అయితే ఖాళీలు లేవు. దాంతో ఇప్పుడు ఏం చేస్తారనే చర్చ. ఇక చూస్తే కనుక జనసేనలో ఇద్దరు ఎంపీలు ఉన్నారు. వారిలో ఒకరు మచిలీపట్నం ఎంపీగా ఉన్న వల్లభనేని బాలశౌరి, ఆయన సీనియర్ మోస్ట్ నేత. ఆయన కాంగ్రెస్ నుంచి రెండుసార్లు ఎంపీ అయ్యారు. అలాగే వైసీపీ నుంచి ఒకసారి, Janasena నుంచి ఒకసారి గెలిచారు. ఆయన కేంద్ర మంత్రి అయ్యేందుకు అన్ని రకాలుగా అర్హత ఉందట. ఆయన పేరు కూడా పరిశీలనలో ఉంది అనేది. దాంతోపాటు ఆయన పేరుని Janasena అధినాయకత్వం ప్రకటిస్తుందా లేదా అనేది చర్చ. అలా కాదు, నాగబాబుని జాతీయ స్థాయిలో కీలకం చేయాలి అనుకుంటే ఖచ్చితంగా నాగబాబు గారికి అవకాశం ఇవ్వమని చెప్పి చెప్తారు. మరో ఏడాదికి కానీ ఆయన రాజ్యసభ మెంబర్ కాలేరు. దాంతో ఆగస్టులో జరిగే కేంద్ర మంత్రివర్గ విస్తరణలో జనసేనకు చోటు ఉంటే అది తప్పకుండా బాలశౌరికి వెళ్లే అవకాశం ఉంది అనేది. అయితే ఇక్కడ ఇంకొక ఛాన్స్ కూడా ఉంది. మరోసారి జరిగే మంత్రివర్గ విస్తరణలో Janasena కేంద్ర క్యాబినెట్లో చేరుతుంది అని చెప్పి ఇప్పుడు బెత్తనే కాదనుకోవడం, అలా భవిష్యత్తు అవకాశాల కోసం అట్టే పెట్టుకోవడం, ఎటు కళ్ళు మూసుకుంటే ఏడాది ఇట్టే తిరిగిపోద్ది. దాంతో ముందు రాజ్యసభ ఎంపీగా నాగబాబు నెగ్గితే మరోసారి జరిగే విస్తరణలో ఆయన కేంద్ర మంత్రి అవుతారు అనేది కూడా. ఏది ఏమైనా నాగబాబు కేంద్ర మంత్రి కావాలన్న వాదన జనసేనలో ఎక్కువగా ఉందట. మరి నిజంగా బాలశౌరికి ఆ ఛాన్స్ దక్కుతుందా, లేదంటే నాగబాబు గారిని కేంద్ర క్యాబినెట్కి పంపిస్తారనేది ఇంకా వేచి చూడాల్సిన అంశం.